రెండు సంవత్సరాల మంత్రిగా రెండు సంవత్సరాల పది నెలలు ఎమ్మెల్యేగా ఏమీ చేయలేక ఇప్పుడు ఇరవై ఐదు వేల పట్టాలు ఇస్తాను టీడీపీ వాళ్ళు అడ్డుకుంటున్నారు డెబ్బై ఐదు వేల మందితో ఇంటిపైకి దాడికి వెళ్తాను ఇలాంటి మాటలు బాలిణిని సడ్డీ లేసుకునే వాళ్ళకి చెప్పు నువ్వు చేసిన పాపాలకు నువ్వు ఆక్రమించినా కబ్జాలు చేసినా డబ్బులు వసూలు చేసిన దానికి నీ ఇంటిపై ఎన్నిసార్లు జనం దాడులు చేయాలి ప్రజలన్నీ గమనిస్తున్నారు రెండు వేల ఇరవై నాలుగులో బాలిని జగన్ రెడ్డిని ఇంటికి పంపడానికి జనం సిద్ధంగా ఉన్నారని ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మండిపడ్డారు ఇంకోవైపు మన ఒంగోలు మేయర్ గంగాడ సుజాత గారు ఐదు వేలకి పది వేలకి ఇరవై వేలకి కక్కుత పడే నువ్వు కూడా బాలిణిని అండ చూసుకుని మా గురించి మాట్లాడుతున్నావు మీ ఆయన దొంగ పట్టాలు ఇవన్నీ మర్చిపోలేదు మీరు చేసిన తప్పులకు అమాయకులు శిక్ష అనుభవిస్తున్నారు ఇప్పుడే సినిమా మొదలైంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ప్రజలను ఇబ్బంది పెట్టిన ప్రతి వారికి బొమ్మ చూపిస్తా అని దామచర్ల ఫైర్ అయ్యారు జనం కోసం జనార్దన్ కార్యక్రమంలో భాగంగా కర్నూలు రోడ్డు పర్యటనకు వచ్చిన దామచర్లకు జనం బ్రహ్మరథం పట్టారు ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారు ఏదేదో చాలా మాట్లాడారు ఒకటి ప్రజలందరికీ తెలియాల్సింది ఏంటంటే పదే పదే ఇరవై ఐదు వేల పట్టాలని మేము అక్కడ ఇస్తూ ఉంటే మేము కేసేసి తెలుగుదేశం వాళ్ళు కేసేసి ఆపారని చెప్పేసి పదే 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 చదువుతున్నారు ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే అతను ప్రతి ఎలక్షన్కి మాయ చేయటం ఎలక్షన్ ఒక నెల ఉందనగానే ఏదో ఒకటి మాయ చేసి మాట్లాడటం అనేది ఇక్కడ ఉండే ఒంగోలు ప్రజలందరూ కూడా తెలుసు ఒకటి ఆ రోజు తెలుగుదేశం టైంలో త్రిపులైటీ పెట్టడానికి టిట్కో హౌసెస్ కూడా కట్టడానికి ఆ రోజు ఉండే మినిస్టర్ గారు ఆ రోజు గంటా శ్రీనివాసరావు గారు అదేవిధంగా కలెక్టర్ గారు అందరం కూడా ఆ ఏరియా ప్రాంతం కూడా చూసాం చూసి అక్కడ ఉండే పరిస్థితులను బట్టి అది సెంట్రల్ గవర్నమెంట్లో ఉంది ఐర్న్వోర్లో ఉంది దానికి ఎన్ఓసి ఇవన్నీ రావాలంటే ఇబ్బంది అని చెప్పి తెలిసే మేము టిట్కో హౌసెస్ కూడా అప్పుడు యాభై ఎకరాలు కొనటం కానీ గవర్నమెంట్ ల్యాండ్ మళ్ళీ ఒక పదిహేను ఎకరాలు ఇక్కడ చూడటం కానీ మిగతా ల్యాండ్ కానీ చూడటం కూడా ఆ రోజులు జరిగింది ఈయన ఎలక్షన్ అయిపోగానే అక్కడేదో ఇస్తానని చెప్పేసి మాకు చేత కాదు అప్పుడు మాకు అది మేము అధికారంలో ఉండేటప్పుడు ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మేము త్రిబుల్ ఐటీ పెట్టం మా చేత కాదు లేకపోతే టిట్కో హౌసెస్ పెట్టం మా చేత కాదు జనాల్ని పెట్టి పదే పదే ఎందుకు చెప్తాడో నాకు అర్థం కావట్లా కావాలని ఏదో విధంగా మాటలు పదిసార్లు చెప్తే అది నిజమైద్ది అనుకుంటాడో ఏందో ఇవాళ కూడా మాట్లాడతాడు ఇరవై ఐదు వేలు ఇల్లు మేము కేసేస్తారు తెలుగుదేశం అని చెప్పి నేను అదే చెప్తా ఉన్నాను ఆ రోజు మేము కట్టలేక కాదు ఆ రోజు ఉండే పరిస్థితుల్లో అది ఐదు ఊరులో ఉందని చెప్పేసి మేము బయటికి వెళ్ళి త్రిపుల్ ఐటీ అక్కడ కనిగిరిలో ఇచ్చాము అక్కడ ప్లేస్ అంతా కూడా కాస్ట్లీగా ఉందని ఆ తర్వాత వచ్చేసి టిట్కో హౌసెస్ కూడా మేము కొనటం జరిగింది అదేవిధంగా ఇంకోటి కూడా మాట్లాడుతూ ఉన్నాడు ఏదో టెండర్కి పిలిస్తే టెండర్లకి మేమేదో అడ్డం పడతామని చెప్పేసి నీకేమో చిత్తశుద్ధి ఉండదు చేసే ఆలోచన ఉండదు అదేమంటే పేద ప్రజలకంటే ఇల్లు కూడా కట్టిస్తానని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు పేద ప్రజలకు ఏం చేయాలనేది నెల ముందు గుర్తొచ్చిందా నీకు ఇంకా డెబ్బై రెండు రోజులు ఉంది అంటే నోటిఫికేషన్ కాకుండా ఎలక్షన్ అవటానికి డెబ్బై రెండు రోజుల్లో ఇప్పుడు తీసుకొచ్చేసి ఇప్పుడేదో నేను ఇల్లు పట్టాలు ఇచ్చేస్తున్నాను ఇరవై ఐదు వేల మంది వస్తారు దానికి టెండర్లకు కూడా పిలిచాము దాన్ని ఏదో మేము ఆపాలని మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం పేద ప్రజలకు ఇచ్చేటప్పుడు ఎవరు కూడా ఆపరు నువ్వు ఇదివరకు దుర్మార్గంగా ఆడ మోసం చేస్తున్నావు కాబట్టి దాని మీద ఆ రోజు ఏదో కేసు వేయందో ఏందో ఆ ఊర్లో వాళ్ళు కేసులు వేసి ఉంటారు తప్పితే నువ్వు అది ఇచ్చినా కూడా అది చల్లేదు కాదు అది నీకు తెలుసు దాన్ని మాయ చేసావు ఈరోజు పేదలకు ఇస్తుంటే ఎవరు ఆపుతారు నువ్వు కావాలని చెప్పేసి నీకు ఈటిని చేత కాకుండా ఇప్పుడు నెల ముందు తీసుకొచ్చేసి నేను తీసుకొచ్చేసాము డబ్బులు కొట్టేశారు నేను ఇస్తేనే ఇక్కడ పోటీ చేస్తానని చెప్పి ఈరోజు ఎట్లా అవుతుంది నీకు రేపు నెక్స్ట్ మంత్ పదవ తారీఖు పదిహేనో తారీఖు నోటిఫికేషన్ వస్తుంది ల్యాండ్ ఎక్వియేషన్ ఎప్పుడు చేస్తావు రైతులకి వాళ్ళ దగ్గర ఎన్ఓసీ ఎప్పుడు తీసుకుంటావు అదేవిధంగా వేసిన తర్వాత దాని అన్నీ కూడా ప్లాట్లు ఎప్పుడే వేస్తావు ప్లాట్లు వేసిన తర్వాత ఎంతమందికి పట్టాలు ఇస్తావు అదే ఉంటే ఇరవై ఐదు వేల మందికి నీ వల్ల ఎట్లా అవుతుంది నువ్వు తల కింద పెట్టినా కూడా ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇవ్వలేవు ఎట్లా ఇవ్వగలుగుతావు నువ్వు షార్ట్ టైంలో నువ్వు పది రోజుల్లో నోటిఫికేషన్ వస్తే నువ్వు ఇవ్వలేవు నువ్వు దీన్ని కూడా మబ్బి పెట్టడానికి మాయి చేయటానికి అది కూడా బురద చల్లటానికి నీ వల్ల కాదని చెప్పేసి తెలుగు తెలుగుదేశం వాళ్ళ మీద బురద చల్లుతావున్నావు అది మంచిది కాదు ఇక్కడ ఉండే వాళ్ళకి ఎవరు ప్రతి ఒక్కరు చిన్నపిల్లలను అడిగినా కూడా చెప్తారు నువ్వు ఒకసారి ఎన్నికలప్పుడేమో ప్రతిరోజుసారి నీళ్ళు ఇస్తేనే పోటీ చేస్తానని చెప్పిన అడివి నువ్వు అదేవిధంగా ఒకసారి ఏమో ఈరోజు కొప్పోళ్ళ అవతల ఆ రోజు తెల్ల ఇట్లానే తెలకాయితాలు ఒకటిచ్చేసి అప్పుడు కూడా ప్రజలను పెట్టావు ఎన్నిసార్లు మాయ చేస్తావు ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తావు అదేమంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పేసి ఇది నువ్వు ఇరవై ఐదు వేల పట్టాలనేది అనేది నువ్వు ఇయలేవు రెండోది వచ్చేసి నువ్వు ఏదో పది పట్టాలో ఒక విలేజ్తో ఇచ్చేసి దాన్ని మళ్ళా ఏదో మళ్ళా స్టెప్ బై స్టెప్ ఇవ్వటానికి ఏదో అని చెప్పేసి నువ్వు జనాలను మబ్బి పెడుతున్నావు తప్పితే ఈరోజు ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు నువ్వు ఎంత తెచ్చినా కూడా ప్రజలు ఈరోజు పూర్తిగా నువ్వేంటి అనేది కూడా పూర్తిగా అందరికీ తెలుసు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు పది నెలలు దగ్గర దగ్గర నువ్వు ఖాళీగా ఉండి ఆ రోజు అక్కడ ఐర్న్ ఓర్ దాని మీద అయినప్పుడు నువ్వు ఎందుకు ఇదే ముఖ్యమంత్రి నువ్వు ఎందుకు పట్టుకోలేకపోయావు ఎందుకు డబ్బులు తేలేకపోయావు అప్పుడైతే నువ్వు చెప్పినట్టు పట్టాలు కూడా కరెక్ట్గా ఉండేదిగా నువ్వు రాసిచ్చే పట్టాలు కూడా నెంబర్లు కూడా కరెక్ట్గా ఉండాలిగా నువ్వు తెల్ల కాగితాలను డిపార్ట్మెంట్లో బలవంతం చేసి నువ్వు రాత్రి మొగ్గులు చేయొచ్చు కానీ పొజిషన్ ఇవ్వాలి కదా పొజిషన్ ఇవ్వకుండా ఏం చేయగలుగుతావు మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తానంటున్నావు ఇల్లు ఎక్కడి నుంచి కట్టిస్తావు నువ్వు నువ్వు ఖచ్చితంగా జగన్ రెడ్డి నువ్వు ఇంటికి పోయేది గ్యారెంటీ నువ్వు మళ్ళీ కట్టేది ఎప్పుడు నువ్వు మళ్ళీ ఇచ్చేది ఎప్పుడు ఎందుకు జనాలను ఈ విధంగా మాయమాటలు చెప్పేది అది మంచి సంస్కృతి కాదు అక్కడ కూడా ఆ బ్రిడ్జి తారేవాయా అని చెప్పంటే దానికి కాంట్రాక్టర్ మావాడు నేను ఆపాము అని కొన్నాళ్ళు మావి మాటలు చెప్పావు ఎప్పుడన్నా కూడా ప్రజలకు ఏం చేయాలి ప్రజలకి ఏ విధంగా చేసే ఉపయోగం ఉంటుందని చెప్పేసి నీ ఆలోచన ఉందా కూర్చొని ఏదన్నా ఒక ఒక పది నిమిషాలు దాని మీద యోచన చేసావా ఎలక్షన్ రాగానే నీ అవినీతి డబ్బులతో ఇష్టారాజ్యంగా ఎవరిని పడితే వాళ్ళని కొంటాం ఎలక్షన్ గెలిచిన తర్వాత నీ ప్రకారంగా నువ్వు ఏడుంటావో తెలియకుండా ఉంటావు తర్వాత లాస్ట్లోకి వచ్చేకేమో అది ఇస్తా ఇది ఇస్తా అని మాయమాటలు మాటలు చెప్పటం చెప్పి ఎదుటి మీద బురద చల్లటం మేము మళ్ళా చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున ఇరవై ఐదు వేల పట్టాలు మాకు అడ్డం పెట్టడానికి మాకు అవసరం లే ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి ఆయన దొంగ మాటలు ఆయన ఏం చెప్తున్నాడో కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి మాకు ఎప్పుడు కూడా చేసే పద్ధతి చెప్తే ఈ రకంగా మాయ మాటలు చెప్పేది మాకు చేత కాదు మేము ఎప్పుడు కూడా పిట్కో హౌసెస్ అవ్వచ్చు లేకపోతే బ్రిడ్జ్లు అవ్వచ్చు లేకపోతే ఏదైనా కూడా మేము ముందుగానే ఒక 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 ప్లాన్ ప్రకారంగా పద్ధతి ప్రకారంగా ఆ రోజు చేసాం ఓపెన్లో కూడా చేసాం అంతేగాని ఎన్నికల ముందులా మేము అవి ఇస్తాం ఇవి ఇస్తాం అని మేము మాయ మాటలు చెప్పలా ఇంకుండేది ఉండేది వాళ్ళంతా ఇరవై ఏడో తారీఖు ఈ నెల ఉంటే ఐదు రోజులు నెక్స్ట్ వచ్చేది పదిహేను రోజులు పది రోజులు పన్నెండు రోజుల్లో నువ్వు లేఅవుట్ ఎట్లా వేస్తావు ఎలా ఇవ్వగలుగుతావు ఇవన్నీ కూడా జనాలకేం తెలియదు అనుకుంటున్నారేమో ఈరోజు మీడియా డెవలప్ అయింది ప్రజలందరూ కూడా ఎడ్యుకేటెడ్ అందరికీ తెలుసు కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని పొద్దు పదే పదే తెలుగుదేశం వాళ్ళు ఇరవై ఐదు వేల పట్టాల మీద కేసేసారు ఇవన్నీ కూడా మాట్లాడటం కూడా మానుకోవాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా మేయర్ ఉన్నారు ఆమె కూడా మాట్లాడేది నాకు అదే అర్థం కావట్లా ఆమె కూడా అంట ఏడు గంటలకు ఎవరో వచ్చారంట పది గంటలకు ఎవరో వచ్చారంట పదకొండింటికి వచ్చారంట పన్నెండింటికి వచ్చారంట ఒంటి గంటకు కూడా మనం నిద్రపోతున్నామంట ఆమె చూసిందా నేను అడుగుతున్నా ఇట్లా బురద మాటలు పిచ్చి మాటలు మానుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా పదివేలకి ఇరవై వేలకి ఐదు వేలు కూడా కకృతి నువ్వు కూడా మాట్లాడితే నీ గురించి నేనేం మాట్లాడాలి నాకు అర్థం కావట్లా నా మాకు సంస్కారాలు అడ్డొస్తాయి కాబట్టి నువ్వు కూడా మాట్లాడితే చాలా ఉన్నాయి స్థలాలు ఆడ కబ్జా చేసి మీ ఆయన పేరు మీద చేసుకున్నావు ఎన్ని ఆగిపోయినాయి అనుకుంటున్నారేమో ల్యాండ్ కబ్జాలు ఎక్కడెక్కడ రిజిస్ట్రేషన్లు అయినా ఏదో అయిపోయిందిలే ఎవరు అమాయకులు స్టేషన్కి పంపించేసాం జైలుకి పంపించాము మురిసిపోయిందిలే అనుకుంటున్నారేమో రేపొచ్చే తెలుగుదేశం పార్టీ అప్పుడు అన్నీ బయటకు తీస్తాం అర్థమవుతుందో లేదో అర్థం కావట్లా వీళ్ళకి ఏదో ఇప్పుడు అయిపోయినట్టే మళ్ళా ఏదో వచ్చినట్టు ఇతను ఇల్లు కట్టిస్తానంటాం ఆమె ఆయన ఉన్నాడు అని చెప్పి ఊగిపోవటం ఇవన్నీ కూడా పిచ్చి శాస్త్రాలు మానుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఆయన కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా ఇల్లు పట్టాలు నిజంగా ఇవ్వాలని చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఈ పని చేయవు లాస్ట్లో నెల ముందు వచ్చేసి ఇట్లాంటి మాయమాటలు పదే పదే ఏడకపోయినా పోయిన సంవత్సరం ఇదే నా రోజు ఇరవయో తారీఖు అయిపోగానే మరుసటి రోజే ఒక జీవో తీసుకొచ్చాడు ఏం జీవో తీసుకొచ్చాడు మూడు వందల ముప్పై కోట్లు పెట్టి నేను ఒంగోలులో వాటర్ పైప్ లైన్ వేస్తున్నా ఆ వాటర్ పైప్ లైన్ ద్వారా రోజు మంచినీళ్ళు ఇస్తాం అని చెప్పేసి చెప్పాడా లేదా ఆ రోజు పెద్ద ర్యాలీ ఎవరన్నా ఫౌండేషన్కి వేయరు అయిపోయిన తర్వాత ఓపెనింగ్కి ర్యాలీలు చేసుకుంటారు ఎవరన్నా కూడా అందరికీ సంతోషంగా చేసిన తర్వాత ర్యాలీలు చేస్తారు ఇదేందో విచిత్రం అనమాట ఆయన కూడా జియో కాపీ ఒకటి తీసుకొచ్చి పోయినసారి మూడు వందల ముప్పై కోట్లది అయిపోయినట్టే ర్యాలీలు చేసి అందరికీ సంబరాలు చేశాడు ఆ తర్వాత ఏమైంది ఇప్పుడు సంవత్సరం అయిపోయింది మూడు వందల ముప్పై కోట్లు ఏం చేశాడు అది కూడా ప్రజలకు మాయ చేశాడు మూడు వందల ముప్పై కోట్లు నేను తీసుకొచ్చా తీసుకొచ్చానని నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్లో చెప్పా ఇది అమృత్ స్కీమ్ నుంచి సెంట్రల్ గవర్నమెంటు స్టేట్ వైడ్ ఇచ్చింది మన జిల్లాలో కూడా అన్ని నియోజకవర్గాలకు ఇచ్చింది ఇతను సొంతగా తెచ్చింది కాదు అని చెప్పి నేను మళ్ళా ప్రెస్లో మాట్లాడితే దాని గురించి మాట్లాడేదే లేదు ఆ రోజు అన్ని నియోజకవర్గాలకి మార్కాపురం ఎవరికైతే డ్రింకింగ్ స్కీమ్స్ అవసరం ఉన్నాయో అన్నిటికీ ఆ రోజు డబ్బులు వదిలేరు దాంతోపాటే మనకు ఒంగోలు కూడా ఇచ్చారు ఏ పెద్ద మనిషి పోయి అక్కడ పోయి ఇదేదో ఒక పెద్ద చేయాలని ఒక ప్రాజెక్ట్ ఒక చేసుకొని అనలైజ్ చేసి ప్రాజెక్ట్ కింద కాస్ట్ అవుద్దని చెప్పి పోయి తీసుకొచ్చిన నిధులు కాదు అవి ఆ రోజు కూడా నేను చెప్పా దాన్ని ఆ జివో కాపీ పెట్టి నేను ఇష్టారాజ్యంగా ఆ రోజు ఊరంతా కూడా సంబరాలు ఊరంతా ఫ్లెక్సీలే వేరే వాళ్ళ ఫ్లెక్సీ కనపడితే తట్టుకోలేరు అనమాట ఇంకా ఎవరిదన్నా ఉంటారో సాయంత్రమే పీకేయాలి ఈ కార్పొరేషన్లో కూడా డిపార్ట్మెంట్లో కొంతమంది కూడా అట్టే ఉండరు ఆ విధంగా మళ్ళీ ఆయనయే ఉండాలన్నమాట రోడ్డు మీద పోతే ఆయన బొమ్మలు చూసుకుంటా ఆయన దిరగతూ ఉండాలి ఇంకా ఎవరి ఎవరి ఉండకూడదు ఎవరి కూడా చేయకూడదు ఎవరిదన్నా ఉన్నారంటే ఏదోటి పెట్టడం తీయటం లేకపోతే బ్లాక్ మెయిల్ చేయటం బెదిరియటం ఇందాక నిన్న ఇవాళ జరిగిన సంఘటన ఏంటంటే మూడో డివిజన్లో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రెండు రోజుల ముందు పార్టీలో చేరతారని చెప్పేసి నిన్న మా డివిజన్ ప్రెసిడెంట్ వచ్చేసి మనకు టైం అడుగుతున్నారు అక్కడ మనం ప్రోగ్రాం కండక్ట్ చేయాలని చెప్పేసి చెప్తే అక్కడ ఒక నూట యాభై రెండు వందలు మంది చేరతారంట అని చెప్పంటే సరేనమ్మా ఇవాళ సాయంత్రం పెట్టండి అన్న పొద్దున్నే వాళ్ళు మళ్ళీ ఆఫీస్కి వచ్చారు ఇంటికి వచ్చారు ఇంటికి వచ్చి అక్కడికి వచ్చే లోపలికి పొద్దున్నే అక్కడ ఉండే వైఎస్ఆర్ కొంతమంది ఉన్నారు కదా వాళ్ళంతా వచ్చేసి ఇంటి మీదకి వచ్చేసి ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మేము ఇక్కడ వేసుకుంటామని చెప్పేసి వాళ్ళకు వాళ్ళగా తీసుకొచ్చేసి ఆఫీస్కి వస్తే వాళ్ళిద్దరికే కండ వేసాను సాయంత్రం మిగతా వాళ్ళకి మేము అరేంజ్ చేసుకుంటాం దాని తర్వాత మీరు వద్దురు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు నేను కండవలు వేసిన గంటకి మళ్ళా వెళ్ళారు ఎవరెవరో లిస్టులు కూడా ఉన్నాయిలేండి అన్నీ ఎందరు చూసిన కదా వెళ్ళి వీళ్ళ వల్లగాక కందుకూరులో ఇతను ఎక్కడో పనిచేస్తున్నాడని చెప్పేసి అతన్ని ఎవరినో ఒకరిని తీసుకొచ్చారు తీసుకొచ్చి మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ వరకు వైఎస్ఆర్ మళ్ళీ కండవలు వేయటం వీళ్ళు ఏందో వాళ్ళ ఆనందం ఏందో నాకేం అర్థం కావట్లా ఇప్పుడు మనస్ఫూర్తిగా అభిమానం మీద పార్టీలోకి వస్తే స్వాగతించాలి ఆనందపడాలి అంతా తప్పితే పది మందిని పోయి ఇంటి మీదకి పోయి నువ్వు రా రా అని చెప్పేసి కారులో వేసుకొని పోయి కండవ వల్ల వాళ్ళ మనసుల్లో ఉండదు ఇదివరకు కూడా చెప్పాను నేను ఇదివరకు కూడా ఇట్టండి చాలా రెండు మూడు సంఘటనలు చేశారు ఆ బాబు ఒక అతను మెకానిక్ బాబుది కూడా ఇక్కడ తీసుకొస్తే వాళ్ళ సిస్టర్ని ఆడవాళ్ళని ఇంట్లో బెదిరించి వాళ్ళ చేత మళ్ళీ కండవలు లేపిస్తారు బాబు అనేవాడు మళ్ళీ రారా రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నీ తొత్తులంతా ఆపుతారా నీ చెంచాగా పోతే ఇంటికి పోతే ఇంటారా మాట ఎవరన్నా నీ వాలంటీర్లు వస్తే ఇంటారా మాట ఆ మాత్రం తెలవదా మంచి చెయ్యి నెల నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా నువ్వేం చేస్తావు కానీ చేసేటప్పుడు చేసి ఆ మంచితనం మీద పది మందిని తెచ్చుకొని కండవలు వేస్తే వాళ్ళ ఆనందంగా ఉంటుంది ఓ ప్రోగ్రాం పెడితే అంతేగాని బలవంతంగా తీసుకెళ్ళి మాత్రాన వాళ్ళు రేపైనా కూడా వస్తారు వాళ్ళు నేనేం వాళ్ళ ఇంటికి పోలా మా వాళ్ళేం వాళ్ళ ఇంటికి పోయేసి వాళ్ళని తీసుకొని వచ్చి పెట్ల వాళ్ళకి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళొక ఆలోచనతోటి వాళ్ళు వచ్చారు వాళ్ళ మీద మళ్ళీ మైకులో రికార్డ్ చేయటం అంట మా ఇక్కడేదో గొడవలు అయితే దాని మీద నేను తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాను అంతేగాని నాకు వేరేది లేదు అని చెప్పేసి వాళ్ళ చేత బలవంతంగా చెప్పిస్తాం ఎన్ని మాయలు చేస్తావు ఎన్ని మాయలు ఇవన్నీ నీ మాయలన్నీ కూడా అయిపోయింది నాలుగు సార్లు నిన్ను ఐదు సార్లు ప్రజలు నిన్ను గుర్తు పెట్టుకొని ఏదో తోపు అని చెప్పేసి నీకు అన్ని ఓట్లు వేసి గెలిపించారు నువ్వు ఐదు టర్ములు కూడా ఏం చేయలే పోయినసారి చేసింది అన్న గుర్తు పెట్టుకొని ఈ ఐదేళ్ళు అన్నా చిత్తతోటి నువ్వు కానీ పనిచేసి ఉంటే ఇప్పుడన్నా కూడా నేను నమ్మేవాళ్ళు ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి నువ్వు పట్టాలు ఇచ్చినంత మాత్రాన ఎవ్వరూ నమ్మరు నీ పట్టాలు కూడా నువ్వు ఇవ్వలేవు నువ్వు మోసం చేస్తున్నావు ప్రజల్ని ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి పదిహేను రోజుల్లో ఇరవై ఐదు పట్టాలు అందరు డిపార్ట్మెంట్ జిల్లాలో ఉండే వాళ్ళు అదేవిధంగా సర్వేయర్లు అందరూ వచ్చి కూర్చున్నా కూడా ఇరవై ఐదు పట్టాలు ఇరవై ఐదు వేల పట్టాలు ఇలేరు అది జరగమెరిగిన సత్యం నేను చెప్పేది కాదు ఎవరిని అడిగినా చెప్తాడు అంత చదువుకున్నాడు అయినా అంతేగాని నువ్వేదో దాన్ని పెట్టి ఇల్లు కూడా కట్టి చేస్తాను ఇవన్నీ మాటలు మానుకొని నాకు ఓటేయండి అమ్మా నేనేం ఈసారి ఈసారన్నా నేను తప్పకుండా నేను చేయాల్సింది చేస్తానని చెప్పుకుంటే మంచిదని తెలియజేస్తున్నా నువ్వు చేత కాకుండా దీంట్లో మళ్ళా తెలుగుదేశం వాళ్ళ బురద చల్లి తెలుగుదేశం వల్ల అని చెప్పి పదే పదే చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్మే పరిస్థితి లేరు ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం సార్ ఇల్లు ముట్టడిచ్చే పని అయితే నేను ఆయన చేసిన పాపాలకి ఓఎం ఎన్నిసార్లు ముట్టడిచ్చాలో ఎన్నిసార్లు ముట్టడిచ్చాలో ఆయన కన్ను కారులో పోతా సైట్ మీద స్థలం మీద పడిందంటే అది కబ్జా ఏదైనా బిల్డింగ్ మీద పడింది అంటే వాళ్ళ దగ్గర ఒక ఇరవై లక్షలు లేకపోతే ఏదన్నా ఉంది అంటే గ్రానైట్ క్వారీలు ఉన్నాయంటే అది కూడా అట్లాగా చేసిన వ్యక్తి మేము ఎన్నిసార్లు ఆయన ఇల్లు ఇటాన్ని మబ్బు మాటలు మావి మాటలు చిన్నపిల్లలు సడ్డీలు వేసుకున్న చెప్పాలి ముట్టడిస్తే ఏదో ఉనికిపోతారో లేకపోతే ఎన్ని సడ్డీలు వేసుకున్న చెప్పుకోవాలి మేమంతా కూడా చాలా చూసేసాం ఇట్టంటోళ్ళందరినీ